హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి ఎదురుగా వినాయకుడిని నిమజ్జనం చేసే వీడియో అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు సోమవారం కాబట్టి నేను మార్నింగ్ లేసి ముగ్గేశాను. చూడండి, ఈ ఆవు ప్రతిరోజు మా ఇంటికి వస్తుంది, ఎవరింటికి వెళ్ళకుండా. డైలీ ఈ ఆవు మా ఇంటికి వచ్చింది కాబట్టి మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడి నుంచి ఎవరింటికి వెళ్ళదు, డైరెక్ట్గా మా ఇంటికి వస్తుంది. ప్రతిరోజు వస్తుంది ఆవు. చూడండి, మధ్యలో ఎన్ని ఇల్లులు ఉన్నా ఎవరింటికి వెళ్ళదు ఇది. నేరుగా మా ఇంటికి వచ్చేస్తుంది చూడండి. దీనికి డైలీ నేను ఏదో ఒకటి పెడుతూ ఉంటాను, అందుకే మా ఇంటికి డైలీ వస్తుంది. అరటికాయలు, బియ్యము, బెల్లము అన్నీ పెడతాను. చూడండి, ఎవరింటికి వెళ్ళదు, మా ఇంటికి డైరెక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ చెట్లు, మనీ ప్లాంట్ అవి ఏమీ తిందు.
వచ్చావమ్మా?
మా ఇంటి ముందు చెట్లు ఉన్నా సరే, కాంపౌండ్ లోపల మనీ ప్లాంట్ చెట్లు అవి ఉన్నా ఏమీ తినదు.
ఆగు ఆగు ఆగు, వస్తున్నా ఉండు.
నేను లోపల ఉన్నా సరే ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలాగే ఉంటుంది.
ఏం పెట్టాలి?
చూడండి, నేను అరటికాయలు తీసుకొచ్చి పెడుతున్నా దీనికి. అరటికాయలు అయిపోయిన తర్వాత బియ్యము, బెల్లము తెచ్చి పెడతాను దీనికి. వీడియో తీస్తుంది ఏంటని అలా చూస్తుంది అది. చూడండి, బియ్యాన్ని బెల్లాన్ని పెట్టాను. బియ్యం తింటుంది, బెల్లం బాగా ఇష్టంగా తింటుంది ఇది. మేము పెడతాం కాబట్టి ఏమో డైలీ ఇది మా ఇంటికే వస్తుంది. చుట్టుపక్కల ఎవరు పిలిచినా వెళ్ళదు, మా పక్కింటోళ్ళు మా ఎదురింటోళ్ళు పిలిచినా ఇది వెళ్ళదు. ఈ ఆవు మాత్రం డైలీ మా ఇంటికి వస్తుంది. దీని వెనక నెక్స్ట్ ఇంకో ఆవు వస్తుంది చూడండి. ఆవును రానివ్వదు, ఇది మా ఇల్లే నేనే తినాలి అన్నట్టు ఆవును అసలు రానిదు, బ్యాక్ ఉన్న ఆవుని. నేను బయట ఉండి వినాయకుడిని 3 రోజులు ఊడ్చి ముగ్గేసి పూజలు చేసి వినాయకుడు వెళ్ళిపోతున్నాడని నేను బాధగా వినాయకుడిని చూస్తూ ఉన్నాను. ఇంతలేక ఈ ఆవు వచ్చింది. ఇంకా మా ఇంటి ముందు సందడి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతున్నావు అయ్యా అని వినాయకుడిని అలా చూస్తూ ఉన్నాను. ఈ ఆవు వచ్చే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈరోజు మండే అండి. ఎవ్రీ మండే నాకు శివాలయానికి వెళ్ళే అలవాటు ఉంది. ప్రతి సోమవారం తలస్నానం చేసి శివాలయానికి వెళ్తాను.
మన ఇద్దరి మధ్యలో ఏ
మీకు మా ఊరు శివాలయాన్ని చూపిస్తాను, పాతాళ నాగేశ్వర శివాలయాన్ని. ఇంకెళ్ళిరా అమ్మా, నా పూజకు టైం అవుతుందని దానికి చెప్పేశాను. ఇంకా అది తలూపి వెళ్ళిపోతుంది.
నేను ఆవు పాలు తీసుకొని శివయ్య అభిషేకానికి వచ్చానండి మా శివాలయానికి. ప్రతి సోమవారం శివాలయానికి వస్తాను. ఎన్ని పనులున్నా, నాకు ఒంట్లో జ్వరం వచ్చినా సరే నేను స్నానం చేసి వస్తాను. ఏదో రాకూడని రోజులు తప్ప. ఈ ద్వయస్తంభానికి మెమరీ ఉందండి. దీని పేరు శివమ్మ అండి. ఈ ఆవుని గుడికి ఇచ్చారు, ఎవరిచ్చారు దాతలు. దాన్ని ప్యాంపరింగ్ చేయమని నా దగ్గరకు వస్తుంది నేను వెళ్ళినప్పుడల్లా. దాన్ని ప్యాంపరింగ్ చేసి కాసేపు దాంతో మాట్లాడి ఇంకా శివయ్య అభిషేకానికి వెళ్ళాను. చూడండి, మా ఊరి పాతాళ నాగేశ్వర శివాలయం ఇది. శివయ్యకి హారతిస్తున్నారు. గంట కొట్టి హరహర మహాదేవ శంభో శంకర అని దండం పెట్టుకొని మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి, దగ్గరగా మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇది మా ఊరి పాతాళ నాగేశ్వర శివాలయం. నెక్స్ట్ ఈ డీజే డ్యాన్స్లన్నీ అయిపోయిన తర్వాత వినాయకుడికి గజమాల వేసేసి ఇంకా హారతిచ్చి వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నాము. హారతిచ్చి అమ్మాయి వచ్చిందండి. పూజ అమ్మాయి వచ్చి గోత్రనామాలు చదివించి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి వినాయకుడిని తీసుకెళ్తుంటే బాధగా ఉందండి.
వీడియో.
3 రోజులు సందడి సందడిగా ఉంది. పిల్లలు చిన్నపిల్లలు తెచ్చిపెట్టి ఇక్కడ బాగా చేశారండి 3 రోజులు. నెక్స్ట్ మీకు ఈ వినాయకుడికి పూజ అయిపోయిన తర్వాత లడ్డూ వేలం పాట చూపిస్తా చూడండి.
తర్వాత బండి ఎక్కిరా, బండి తెచ్చినారా?
ఈ 3 రోజులు ఈ వినాయకుడు మా ఇంట్లోకి చూస్తే సందడిగా బాగా కలకల అంటా ఉంది. తర్వాత మీకు గొడుగు వేలం పాట, లడ్డు వేలం పాట చూపిస్తా. వినాయకుడిని కదిలిచ్చారు. కదిలిచ్చిన తర్వాత ఆ చేతిలోని లడ్డు వేలం పాట స్టార్ట్ అయిందండి. వేలం పాట మీరు లైవ్లో చూడండి.
ఒరే మీ అమ్మని గిరగదిచ్చది.
మహేష్
అదేనారా? కాదు, పుణ్యం మీకే లడ్డు మీకే అంటే.
దగ్గర ఉండిపో.
గణేష్ మహారాజ్ కి.
జై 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 జై.
గణేష్ మహారాజ్ కి. రే.
లడ్డూ వీళ్ళు 1800కు వేలం పాట పాడారండి. వీళ్ళని అందరూ అదే అందరూ ఇంటి దగ్గర వదిలిపెట్టారు మా బజార్లో అందరూ. తర్వాత మా అత్త చూడండి, గొడుగు వేలం పాటలో గొడుగు కొనింది 350కి. మా అత్తని గొడుగు నేను పట్టుకొని లోపల తీసుకొస్తున్నాను. మా అత్తకి తాంబూలం ఇస్తున్నారు. మా అత్త వీడియోకి పోజిస్తుంది. ఈ గొడుగు మేమే కొన్నాము 350కి. అందరూ మళ్ళీ మమ్మల్ని ఇంట్లోకి వదిలిపెడుతున్నారు చూడండి. మా అత్తయ్య అండి ఈమె, మా హస్బెండ్ వాళ్ళ అమ్మ. చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు ఇంకా నిమజ్జనానికి బయలుదేరారు. బాధగా అనిపిస్తుంది, అందుకే జూమ్ చేసి వీడియో తీసుకున్నాను. చూడండి, వసంతాలు ఆడుకుంటున్నారు చిన్నపిల్లలు, వసంతాలు ఆడుకుంటున్నారు. తర్వాత వినాయకుడిని వీడియో ఎక్కిస్తున్నారు చూడండి. రంగులు పూసుకొని ఒక కలర్లు పూసుకొని నీళ్ళతోటి ఆడారు. నేను ఇంకా పైకి ఎక్కేసాను, పిల్లలు ఎక్కడొచ్చి పూసేస్తారా అని. ట్రక్ వచ్చేసిందండి, మా వినాయకుడిని తీసుకెళ్ళిపోతున్నారు. మా బొజ్జ గణపయ్యకి దిష్టి తీసి కొబ్బరికాయ కొడుతున్నారు. కొబ్బరికాయ కొట్టి ఇంకా బయలుదేరి తీసుకెళ్తారు. జై బోలో గణేష్ మహారాజ్కి అని అరుస్తున్నారు. నా వీడియో కూడా బ్లర్ వచ్చేసిందండి. చూడండి, ఎక్కి చేస్తుంటే బాధగా ఉంది, వెళ్ళిపోతున్నావు అయ్యా అని. ఇంకా నిమజ్జనానికి వీళ్ళే తీసుకెళ్లారండి. చిన్న పిల్లలు కలిసి ఇంతకు బాగా పెట్టారండి. అసలు చిన్న చిన్న పిల్లలు, 12 ఇయర్స్ లోపల పిల్లలు చందాలు వేసుకొని ఇక్కడ పెట్టారు. మా పెద్దవాళ్ళం ఇంకా దాన్ని సక్సెస్ఫుల్గా దాన్ని విజయవంతంగా చేసాము. అసలు పెద్దవాళ్ళకి రాని తాటి పిల్లలకి వచ్చింది, చిన్న పిల్లలకి. ఆ డీజే దగ్గర డ్యాన్స్ చేసిన పిల్లలేనండి వినాయకుడిని చందాలు వసూలు చేసి పెట్టారు.
ఏ ప్రియా ఇటు రావే.
నెక్స్ట్ టిఫిన్లు అవి మేమే స్పాన్సర్ చేసామండి. మా మరిది మా వాళ్ళే స్పాన్సర్ చేసింది మేమే. నెక్స్ట్ మీకు నిమజ్జనానికి వెళ్ళే వీడియో చూపిస్తా చూడండి. ఎక్కేశాడు వినాయకుడు. మేము ఎదురొచ్చి సాగనంపుతున్నాము వినాయకుడిని. చూడండి, మేము ముగ్గురు ఆడవాళ్ళం ఎదురొచ్చి వినాయకుని ఎదురొచ్చి పంపిస్తున్నాము, జాగ్రత్తగా వెళ్ళి రావాలని. బయలుదేరుతుంది. ఆ చిన్న చిన్న పిల్లలు తెచ్చిపెట్టారు ఈ వినాయకుడిని. ఎదురొచ్చి బాయ్ చెప్తున్నాము, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రాయ్యా అని. నిమజ్జనం తర్వాత
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య.